ఒకటో రోడ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు ఒక ప్రైవేట్ బిల్డింగ్లో ఉంది. మనము ఇప్పుడు వెరిఫై చేయగా ఆ యొక్క బిల్డింగ్కు పర్మిషన్ లేదని తెలియడం జరిగింది. ఆ బిల్డింగు ఎర్రిస్వామి అనే ఒక civil contractor AP NGOs association president అయినటువంటి రమేష్ రెడ్డి గారి దగ్గర నుండి లీజుకు 99 ఇయర్స్ తీసుకున్నట్లుగా మనకు సబ్మిట్ చేశారు. దాంతోపాటు ఆ లింక్ డాక్యుమెంట్స్ లేవు. అలాగే దానికి సంబంధించిన ఫీజులు కూడా కట్టలేదు. 2021లో స్క్రూటినీ వరకు మాత్రమే వాళ్ళు 10,000 ఫీజు కట్టేసి ఇంకా దాని తర్వాత ఎటువంటి ప్రాసెస్ చేయలేదు. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్ అనాథరైజ్డ్గా నిర్మించడం జరిగింది. కాబట్టి దానికి మనం ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి వెంటనే వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. మా చట్ట ప్రకారం దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే దీనికి ఎవరైతే బాధ్యులై ఉన్నారో దానికి సంబంధించిన టౌన్ ప్లానింగ్ సిబ్బందికి కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
సార్, కన్స్ట్రక్షన్కి ఎన్ని నోటీసులు ఇచ్చారు సార్?
ఒక నోటీస్ ఈరోజే ఇచ్చారు నోటీసు.
సార్, నిన్న 10 రోజుల కింద ఇచ్చినామని చెప్పారు.
అవి నాకు ఐడియా లేదు.